Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఫ్రెండ్స్, జనాభా లెక్కల్లో వచ్చి కళావతి ఎవరు అని చెప్పి ప్రశ్నించగా తను నా భార్య అని చెప్పి ఊహించని షాక్ ఇచ్చిన రాజ్. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే రుద్రాణి యామిని ఇద్దరు కూడా కావ్యరాజుని విడదీయాలని ఇక జనాభా లెక్కల కోసం వచ్చినట్టుగా ఇక యామిని అయితే తన మనిషినైతే దుగ్గిరాల ఇంటికి పంపిస్తానని రుద్రాణితో చెప్తుంది. నువ్వు వెంటనే పంపించు, ఇక్కడ ఈ రాజ్ కావ్య ఒక్కటైపోయేలా ఉన్నారు, ఈ కుటుంబం అంతా కూడా రాజ్ కావ్యని ఒక్కటి చేసే వరకు ఊరుకునేలా లేరు అని చెప్పి రుద్రాణి అయితే యామినితో చెప్తుంది. ఇక ఒక పక్క రాజ్ ఇక డ్రెస్సు ఇవ్వకుండా ఇచ్చేసరికి ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా రాజ్ని అలాగే కావ్యని ఒక్కటి చేయాలని ఇక చూస్తూ ఈ కార్యక్రమంలో కావ్యనైతే ఇందిరాదేవి అంటుంది, ఏంటే పిచ్చి మొహందానా, కనీసం రాజ్ వచ్చినప్పుడు నవ్వుతూ మాట్లాడి ఇక తనతో క్లోజ్గా ఉండమని చెప్పాను కదా, ఎందుకు ఇంతగా చేస్తున్నావని చెప్పి అనగానే కావ్య నాకు భయం వేస్తుంది నానమ్మ, నేను ఎంత దూరం పెట్టాలనుకుంటున్నానంటే ఆయన వస్తున్న ప్రతిసారి నా మనసు నా కంట్రోల్లో ఉండటం లేదు, నేనేమి చేయలేను, నాకు ఆయనకి ఏమైనా అవుతుందేమని భయం వేస్తుంది నానమ్మ అని చెప్పి ఇక ఇందిరాదేవి అలాగే అపర్ణ కావ్యతో ఇద్దరు కూడా మాట్లాడుతూ ఉంటారు. అదే టైంలో రాజ్ ఇక అటువైపుగా వస్తాడు. ఇదేంటి ఏంటో మాట్లాడుకుంటున్నారు, అది అతనికి ఏదో జరుగుతుంది నానమ్మ అని చెప్పి భయపడుతుంది ఎందుకు, నాకేం జరుగుతుంది, అయినా కళావతి గారు నాకు దూరం పెట్టడానికి అసలు రీజన్ ఏంటి, తన మనసులో నాకు చోటు ఉందని చెప్తూ ఇక ఒక పక్క నాకేదో జరిగిపోతుంది అంటుంటే ఇక ఈటేమో వీళ్ళిద్దరూ ఏమి అవదంటున్నారు అంటే నా కోసమే కదా, అంటే నాకు అలాగే కళావతి గారికి ఏదో సంబంధం ఉంది, ఆ సంబంధాన్ని ఇక కావాలని దాచేస్తున్నారు అని చెప్పి ఇక రాజు అయితే ఏమీ తెలియనట్టుగా ఇక అటువైపుగా వస్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా ఇక ఫ్రేమ్స్ అన్నీ కూడా సోఫా వెనకాల అన్నీ కూడా పెట్టేసి ఉంటాయి. ఇదేంటి ఫొటోస్ అన్నీ కూడా గోడకు పెట్టాల్సినవి ఇక ఎక్కడున్నాయి అని చెప్పి ఇక రాజు అయితే అనుకుంటాడు. ఈ కళావతి గారు నా దగ్గర ఏదో దాచిపెడుతున్నారు, అసలు ఏం దాచిపెడుతున్నారబ్బా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంతలోనే జనాభా లెక్కలని చెప్పి ఇక యామిని పంపించిన వ్యక్తి అయితే వస్తాడు.
ఇక ఎవరండి ఇంట్లో అని చెప్పి రాగానే మీరెవరండి అని చెప్పి సుభాష్ అడుగుతాడు. అది జనాభా లెక్కల కోసం వచ్చామండి, ఇంట్లో ఎవరెవరు ఉంటారో అది కొంచెం మాకు చెప్పండి అని చెప్పి ఇక రాసుకుంటూ ఉంటే రాజ్ అయితే ఇక చూస్తూ ఉంటాడు. కావ్య కూడా కిందకే వస్తుంది. అందరూ హాల్లో ఉండగా రుద్రాణి అయితే అమ్మయ్య యామిని మంచి టైంలో పంపించింది. రాజ్కి ఇప్పుడు కావ్య మీద అసహ్యం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే కావ్యకి ఆల్రెడీ పెళ్ళయింది, ఇక ఒక భర్త కూడా ఉన్నాడు. ఈ విషయాలన్నీ కూడా ఈ దుగ్గిరాల ఇంట్లో వాళ్ళెవ్వరూ చెప్పలేరు అలా అని చెప్పి ఈ జనాభా లెక్కల వాడు ప్రశ్నించకుండా అడగకుండా ఉండడు. రాజుని రెచ్చగొడతాను నేను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మరొక పక్క ఇక అందరి పేర్లు, మా నాన్నగారి పేరు సీతారామయ్య గారు దుగ్గిరాల అని చెప్పి చెప్తూ ఇక అందరి పేరు లైన్గా సుభాష్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక నా వైఫ్ అపర్ణ, నా పేరు సుభాష్ అని చెప్పి, అలాగే ఇక ఇందిరాదేవి పేరు, ధాన్యలక్ష్మి పేరు, ఇంట్లో అందరి పేర్లు చెప్తూ ఉంటే అందరూ అయిపోయినట్టేనా అనగానే ఇక అందరూ కూడా సైలెంట్గా ఉంటే ఈవిడెవరు, ఈ ఇంటికి ఏమవుతారు, ఈవిడ పేరు చెప్పట్లేదేంటి అని చెప్పి అనగానే ఒక్కసారిగా అది తన పేరు కావ్య అని చెప్పి ఇక అపర్ణ చెప్తుంది. అవునా, ఈ ఇంటికి ఈవిడ ఏమవుతుంది, మ్యారీడా అన్మ్యారీడా అని చెప్పి కావాలని అడుగుతాడు. ఆ మాటకి ఇక ఏమి చెప్పలేక నీళ్ళు నములుతూ ఉంటుంది ఇందిరాదేవి, సీతారామయ్య అందరూ కూడా ఏం జరుగుతుందా రాజ్ అలానే చూస్తూ ఉంటాడు. అదేంటి ఏమి మాట్లాడకుండా ఉంటారేంటి, అతను జనాభా లెక్కల కోసం వచ్చాడు, ఖచ్చితంగా అన్నీ కూడా చెప్పాల్సిందే అని చెప్పి రుద్రాణి అంటుంది. ఆగు రుద్రాణి అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే రాజ్ వచ్చి అదేంటమ్మా తన పేరు ఇక కళావతి కదా, తన గురించి ఏమి చెప్పరేంటి, తను మ్యారీడా అన్మ్యారీడా అంటే అంత ఆలోచిస్తున్నారేంటి అని చెప్పి రాజు అంటాడు. ఆ మాటలకి కావ్య తలదించుకొని ఇక ఉండగానే ఏంటమ్మా ఏమి చెప్పరేంటి, అసలు ఈ ఇంటికి నీకు ఏంటి సంబంధం, నువ్వు ఈ ఇంటికి అసలు ఏమవుతావు అని చెప్పి ప్రశ్నల మీద ప్రశ్నలు కురిపిస్తూ ఉంటాడు. ఆ మాటకి ఏంటివయ్యా ఏంటి, ఆ అమ్మాయి ఎవరనుకుంటున్నావు, ఈ ఇంటికి కోడలు, కోడల్ని పట్టుకొని ఎందుకు అలా గసురుతున్నట్టు మాట్లాడుతున్నావు, జనాభా లెక్కలకు వచ్చిన వాడివి జనాభా లెక్కలు చూసుకొని వెళ్ళిపోవాలి అని చెప్పి రుద్రాణి అనగానే ఒక్కసారిగా రాసు వచ్చి అదేంటి రుద్రాణి గారు, ఆ కళావతి ఈ ఇంటికి కోడలేంటి, ఈ ఇంటి మనవరాలు కదా అనగానే అవును ఈ ఇంటి మనవరాలు కూడా, కానీ ఈ ఇంటికి మనవరాలు అవ్వకముందే ఈ ఇంటి కోడలు తను అనగానే ఒక్కసారిగా రాజ్ ఏం జరుగుతుంది కళావతి గారు ఏం మాట్లాడరేంటి అమ్మా, ఏంటి అందరూ కూడా నా దగ్గర ఏదో దాచిపెట్టినట్టు అనిపిస్తుంది అనగానే ఒక్కసారిగా ఇక ఎంటర్ అవుతుంది యామిని.
హలో బావా, వాళ్ళు సమాధానం చెప్పరు. ఎందుకంటే జనాభా లెక్కల్లో తన పేరు ఏం చెప్తే ఏం రాస్తారు? రేపొద్దున్న కళావతికి పెళ్ళయిందా పెళ్ళి కాలేదా, పెళ్ళయి పెళ్ళి కానట్టుగా నటిస్తుందా, లేదంటే భర్త లేక ఉన్నట్టుగా నటిస్తుందా, ఈ ఇంటికి కోడలా మనవరాలా అని చెప్పి చాలా క్వశ్చన్లకి ఆన్సర్ చెప్పాలి కాబట్టి పాపం అందరూ సైలెంట్గా ఉన్నారు బావా అనగానే ఒక్కసారిగా రాజు వచ్చి, యామిని ఏంటి ఇక్కడ నువ్వు ఏం మాట్లాడుతున్నావు అనగానే, బావా నేను ఇక్కడికి వచ్చిన విషయం పక్కన పెట్టు, ముందు ఈ కళావతి ఈ ఇంటికి ఏమవుతుందో కరెక్ట్గా కనుక్కో బావా. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఈ కళావతి నీ దగ్గర అన్ని విషయాలు దాచింది. ఆ ఏ విషయాలు కూడా బయటపడినెవరు ఈ కుటుంబం. ఎందుకంటే ఈ కళావతి మన అందరం అనుకున్నట్టు ఈ ఇంటికి మనవరాలు కంటే ముందే ఈ ఇంటి కోడలు కాబట్టి అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఏంటి యామిని కావాలని వచ్చి ఆయనకి నా గురించి చెడుగా చెప్పి ఇక్కడి నుంచి ఆయనని ఇక తనతో పాటు తీసుకొని వెళ్ళాలని ఈ ప్లాన్ చేసినట్టుంది. అందుకే సడన్గా జనాభా లెక్కలని చెప్పి ఇతను వచ్చాడా అని చెప్పి కావ్య అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే రుద్రాని, ఏం మాట్లాడుతున్నావు అసలు, నీకెందుకు చెప్పాలి, మేం చెప్పం, తను ఈ ఇంటికి మనవరాలే అని చెప్పి కావాలని రుద్రాని వాదిస్తూ ఉంటుంది. ఇక వెంటనే రాజు వచ్చి, ఇదంతా పక్కన పెడితే కళావతి గారు మీరు ఎందుకు ఎందుకు ఏదో దాచిపెడుతున్నారు? యామిని చెప్పినట్టుగా ఈ ఇంటికి మీరు మనవరాలా? అది యామిని చెప్పినట్టు పెళ్ళయ్యి అవ్వనట్టు అని చెప్పి మాట్లాడితే సమాధానం చెప్పరేంటి? మీ మీద ఇంత నింద వేస్తున్నప్పుడు మీరు సమాధానం చెప్పుకోవాలి కదా అని చెప్పి రాజు అడుగుతాడు. ఇక వెంటనే, ఏంటి బావా ఇంకా మీరు కళావతి గారు కళావతి గారు అని చెప్పి అడుగుతున్నావు? ఈమె గారి పేరు కావ్య, కావ్య ఈమెని ముద్దుగా ప్రేమగా పిలిచింది కళావతి అనేది తన భర్త. తనకి ఆల్రెడీ పెళ్ళయింది, పెళ్ళి అయ్యింది కాబట్టి ఈ ఇంటికి కోడలయ్యింది. ఇంకా ఏంటి బావా అమాయకంగా కళావతి గారు అని చెప్పి ఇంకా అడుగుతావు? ఈవిడ గారు అంతా కూడా నీ దగ్గర చెప్పిందంతా అబద్ధం, అసలు ఈ కుటుంబమే అబద్ధం బావా. వీళ్ళందరూ కలిసి నిన్ను ఏమార్చి ఇదిగో ఈ అమ్మాయితో జత కట్టించాలని చూస్తున్నారు, ఎందుకంటే ఈ ఇంటికి తన భర్త దూరం అయ్యాడు కాబట్టి అని చెప్పి చాలా పెద్ద విషయాన్ని బయటపెట్టేస్తుంది యామిని. ఒక్కసారిగా అపర్ణ, ఇందిరాదేవి అందరూ కూడా ఇక ఏమీ మాట్లాడలేరు. ఏంటండి మీరందరూ కూడా ఏమీ మాట్లాడరేంటి? కళావతి గారికి పెళ్ళయిందా? కళావతి గారికి భర్త ఉన్నాడా? ఈ ఇంటికి కళావతి గారు కోడలా? ఏం మాట్లాడవేంటి కళావతి? అంటే ఇంతకాలం నాతో అన్ని అబద్ధాలే చెప్పారా అనగానే, అయ్యో బావా అబద్ధాలే చెప్పింది, కావాలంటే చూడు ఈ ఇంటికి అందరికీ ఎవరికి వారికి ఒక పద్ధతిగా ఒక భర్తగా అందరూ ఉన్నారు. ఇప్పుడు స్వప్నతో తన భర్త రాహుల్ ఉన్నాడు. అంతెందుకు తన చెల్లె అని చెప్పే అప్పుకి ఇక వాళ్ళ ఆయన కళ్యాణ్ ఉన్నాడు. ఇక్కడ ప్రతి ప్రతి జంటకి భార్యాభర్తలుగా ఉన్నారు. మరి తాడు బొంగరం లేకుండా ఈ ఇంటి మనవరాలుగా ఈవిడ ఎందుకు ఇక్కడ ఉందో సమాధానం చెప్పట్లేదంటే అర్థం అవ్వట్లేదా? తనకి పెళ్ళి అయ్యింది, కానీ భర్త దూరం అయ్యాడు కాబట్టి ఈ ఇంట్లో ఉంటూ నిన్ను ట్రాప్ చేస్తున్నారు. నిన్ను ట్రాప్లోకి లాగి పెళ్లి కానట్టుగా నటిస్తుంది ఈ క్యారెక్టర్లెస్ కళావతి అనగానే ఒక్కసారిగా యామిని అని చెప్పి చాలా గట్టిగా అరుస్తుంది కావ్య. ఇక ఏమి మాట్లాడలేక, ఇక ఏంటి ఏమి మాట్లాడకుండా అరుస్తున్నావు, ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు అనగానే ఇక వెంటనే రాజు అయితే ఆ మాటలన్నీ విని, కళావతి నాకు నన్ను మోసం చేసావా, నన్ను కావాలనే నువ్వు ఇలా ట్రాప్లో దించుతున్నావా, నమ్మలేకపోతున్నాను. నీకు పెళ్ళయిందా? పెళ్ళైతే నీ భర్త ఏడి? అసలు నా దగ్గర ఎందుకు ఈ విషయాన్ని దాచారు, నమ్మలేకపోతున్నాను అని చెప్పి ఒక్కసారిగా రాజు అయితే సోఫాలో కూలబడిపోతాడు. ఏమండి ఏమండి అనగానే, ప్లీజ్ దగ్గరకు రావద్దు, అసలు నువ్వు నా దగ్గరికే రావద్దు, నువ్వు నన్ను మోసం చేశావు. ఎంత పెద్ద మోసం అంటే ఆల్రెడీ పెళ్లి జరిగిపోయి నీ భర్తని దూరం చేసుకొని నాకు దగ్గర అయ్యావు. అంతేకాకుండా ఇప్పటి వరకు కూడా ఈ విషయం నా దగ్గర దాచి నన్ను మోసం చేశావు. నువ్వే కాదు ఈ కుటుంబం అంతా మోసం చేశారు అని చెప్పి ఒక్కసారిగా ఇక రాజు అయితే ఎమోషనల్ అయిపోతాడు. ఎమోషనల్ అవ్వగానే ఇక వెంటనే కూడా ఇక పక్కనే ఉన్న సోఫాలో కూర్చొని ఇక నన్ను మోసం చేశావు మోసం చేశావు అని చెప్పి అంటూనే ఇక వెంటనే కూడా కిందకి ఇక వెనక దాచిపెట్టిన సోఫా దగ్గర ఉన్న ఫ్రేమ్ అయితే బయటకు వచ్చేస్తుంది. అంతే, ఇక వెంటనే సడన్గా అక్కడే ఉన్న రుద్రాని, వామ్మో రాజ్ ఫోటో ఇక్కడే ఉందేంటి, వీడు ఇక్కడే ఉన్నాడు, ఈ ఫోటోని దాచేయాలి, లేదంటే అనుకున్నదంతా కూడా అట్రప్లాప్ అయిపోతుంది, ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా రాజ్ ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుంటుంది అని చెప్పి, బాబు రామ్ ఆవేశపడద్దు, ఇక్కడ జరిగిందంతా కూడా నువ్వు ఎప్పుడో తెలుసుకున్నావు అనుకున్నాను, నిజమే తను పెళ్ళైన అమ్మాయే, నిన్నేమి మోసం చేయలేదు అసలు అనగానే, రుద్రాని ఏం చెప్పబోతున్నావు నా కొడుక్కి, ఒక్క మాట కూడా ఏమి చెప్పావంటే ఊరుకోను అనగానే, నాకెందుకు నేను సైలెంట్గానే ఉంటాను, కానీ తను అడుగుతున్నాడు కదా చెప్తే బాగుంటుంది కదా అని చెప్పి కావాలని మంచిదానిలాగా మాట్లాడుతూ ఉంటుంది. పదబావా, ఇలాంటి మోసగారి ఫ్యామిలీ దగ్గర ఒక్క నిమిషం కూడా ఉండొద్దు, పదబావా అని చెప్పి అంటూ ఉంటే రాజ్ ఒక్కసారిగా ఫ్రేమ్ని చూసేసరికి రాజ్ అలాగే కళ్యాణ్ అలాగే ఇక రాహుల్ ముగ్గురు కలిసి గ్రూపుగా దిగిన ఫోటో కనిపిస్తుంది. ఒకే ఒక్కసారిగా ఫోటోను చూసి రాజ్ షాక్ అయిపోతాడు.
కళ్ళ ముందే రాజ్ పక్కన ఇక వీళ్ళు నుంచొని రాజుని రాజే చూసుకునేసరికి రాజ్కి ఏం జరుగుతుందో అర్థం కాదు. అలానే ఒక్క నిమిషం కళ్ళు మూసుకొని ఇక అలానే ఉండిపోతాడు. ఇంతలోనే ఇక యామిని అయితే, పద బావా పద, ఈ రోజు నుంచి ఈ కళావతికి ఇక మనకి ఏ సంబంధము లేదు, మనల్ని మోసం చేసింది ఈ కళావతి. ఇంకొకసారి మా బావ జోలికి కానీ మా ఇద్దరి మధ్యలో దూరడానికి కానీ ప్రయత్నిస్తే ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి ఇక యామిని అయితే రాజ్ని చేయి పట్టుకుని లాక్కుని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. రాజ్ ఒక్కసారిగా సొమ్మసిల్లి కింద పడిపోతాడు. సొమ్మసిల్లి కింద పడిపోయేటప్పుడు రాజ్కి ఫ్లోర్ కొంచెం గట్టిగానే తగులుతుంది తలకి. ఒక్కసారిగా బావా అనగానే ఇంతలో అపర్ణ, కావ్య, సుభాష్ అందరూ కూడా బాబు బాబు రాజ్ రాజ్ అని చెప్పి, నాన్న రాజ్ అని చెప్పి పరుగు పరుగున వచ్చేసరికి ఇక యామిని అయితే వదలండి అనగానే ఒకే ఒక్క చాచి చెంప దెబ్బ కొడుతుంది అపర్ణ అయితే. వదులు నా కొడుకుని, ఏమనుకుంటున్నావు, వాణ్ణి ఎక్కడికి తీసుకెళ్లాలనుకుంటున్నావు? వాడి జీవితంలో ఎప్పుడూ కూడా కళావతి తప్ప వేరొక అమ్మాయి మొహం చూడనే చూడడు. అలాంటిది వాడంతల వాడే కళావతి గురించి తప్పుగా అనుకునేలాగా చేస్తారా? మీరు అసలు మనుషులేనా అని చెప్పి ఇక అంటూ ఉండగానే ఇక ఇంతలోనే ఇక కావ్య, అత్తయ్య ముందు వీళ్ళ గురించి పక్కన పెడితే ముందు ఆయనకి ఏమవుతుందోనని భయం వేస్తుంది, పదండి అత్తయ్య హాస్పిటల్కి తీసుకెళ్దాం, అందుకే అతన్ని నిన్ను దూరం పెట్టాను, అతనికి ఏమి జరగకూడదని అతనికి దూరంగా ఉంటున్నాను, అతను నా భర్తే, కానీ ఏం చేయను, జీవితాంతం ఆయన కళ్ళ ముందు ఉంటే చాలనుకున్నాను, ఇప్పుడు బాగుంది కదా అనగానే ఒక్కసారిగా ఇక రాజు అయితే మెల్లగా కళ్ళు తెరిచి ఒకే ఒక్కసారి కళ్ళు తెరిచి కళావతి అని చెప్పి గట్టిగా అరుస్తాడు. అంతే, ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడుతుంది. కళావతి అని చెప్పి గట్టిగా లెగిసి హగ్ చేసుకుని, కళావతి కళావతి నీకేమీ జరగలేదు, నీకేమీ అవ్వలేదు కదా అని చెప్పి అనగానే ఇక యామినికి అలాగే రుద్రానికి ఇద్దరికి కూడా ఫీజులు ఎగిరిపోతాయి. ఇక ఆ బావా బావా ఏమైంది బావా ఏమైంది, ఈ కళావతిని ఎందుకు అలా పట్టుకున్నావు, రా బావా ఇక్కడ వద్దు, మనం ఇంటికి వెళ్ళిపోదాం రా బావా అనగానే ఇక ఒకే ఒక్క చాచి చెంప మీద చెల్లుమని కొడతాడు. అంతే, దెబ్బకి సొమ్మ సిల్లిపోతుంది యామిని. ఇక వెంటనే బావా అనగానే నోర్ముయ్, బావ ఎవరు బావ ఎవరు, నేను కళావతి భర్తని, స్వరాజ్ని. హలో, నువ్వు నిజంగానే జనాభా లెక్కల కోసం వచ్చుంటే నా భార్య కళావతి, నా పేరు రాజ్, స్వరాజ్ దుగ్గిరాల, రాసుకో. ఈ ఇంటికి నేను మనవణ్ణి, నా భార్య ఈ ఇంటికి కోడలు, గుర్తు పెట్టుకో అని చెప్పనగానే నోటి వెంట మాట రాదు జనాభా లెక్కలు అతనికి.
యామిని బావా అనగానే, ఏంటి యామిని ఇంకా అర్థం కావట్లేదా? బావా అంటున్నావేంటి? ఇక్కడ రాజని చెప్పినా కూడా నువ్వు కొత్త వరసని పెట్టి నా పేరు మార్చి నా తల్లిదండ్రుల్ని ఇక లేరని చెప్పి చాలా పెద్ద నాటకమే ఆడావు. కానీ ఈరోజు నీ నాటకాలన్నిటికీ ఫుల్ స్టాప్ పడే రోజు వచ్చింది. ఎందుకంటే ఇదిగో ఇక్కడ ఇదే ప్లేస్లో నా ఫోటోని చూసే నాకు గతం గుర్తుకు వచ్చింది, జరిగినవన్నీ గుర్తుకొచ్చాయి. ఇదిగో కళావతి నా జీవితంలోనే నాకు వెలుగునిచ్చిన నా భార్య. నా భార్య అంటే నాకు చాలా ప్రేమ. అలాంటిది నిన్ను నేను ఏ రకంగా పెళ్లి చేసుకున్న పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నావు? నువ్వంటేనే నాకు అసహ్యం. అసలు నీతో పాటు గతం మర్చిపోవడం వల్ల నీతో ఉన్నాను తప్పించి నీతో ఉండాలంటేనే నాకు చిరాకు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి రాజు అయితే ఊహించని షాక్ ఇస్తాడు యామినికి. నాన్న రాజ్ అని చెప్పి అపర్ణ గట్టిగా పట్టుకోగానే రాజు వచ్చి, మమ్మీ నేను గతం మర్చిపోవడం వల్ల మిమ్మల్ని అందరినీ పరాయి వాళ్ళనుకున్నాను, కానీ ఆ దేవుడు నాకు అన్యాయం చేయలేదు, మీ అందరినీ నాకు దగ్గర చేశాడు. ఈరోజు నిజంగా నేను మరొకసారి పుట్టినట్టుగా నాకు అనిపిస్తుంది. మీ అందరినీ నేను మిస్ చేశాను. ఈ రాక్షసి నేను ఒక అనాథనని, నా తల్లిదండ్రులు చచ్చిపోయారని, నాకెవరూ లేరని నా మైండ్ని నన్ను మార్చడానికి ప్రయత్నం చేసింది. కానీ కళావతిని కనిపించినప్పటి నుంచి నా మనసు కళావతికి నాకు ఏదో సంబంధం ఉందని నాకు చెప్తూనే ఉంది. అదే ఈరోజు నిజమైంది. ఈ సోఫా వెనకాల ఈ ఫోటో ఫ్రేమ్స్ అన్నీ కూడా దాచేసి కళావతి నన్ను పూర్తిగా ఈ ఇంటికి పరాయివాణ్ణి చెయ్యాలనుకుంది. ఎందుకంటే నా ప్రాణం కోసం కళావతి నా బంధాన్నే వదులుకోవలచుకుంది. అలాంటి భార్య గురించి నేను ఈరోజు ఇలా అందరి ముందు తన భర్త లేడని, తన పెళ్ళయ్యి పెళ్లి కాలేదని, అలాగే తను కావాలని నాతో కలిసి ఉంటుందని తన గురించి బ్యాడ్గా చెప్పాలని చూసిన ఈ రాక్షసిని ఏం చేయాలి ఏం చెయ్యాలి అనగానే వెంటనే ఇక కళ్యాణ్ అప్పు, అన్నయ్య నువ్వు ఏమీ చేయవసరం లేదన్నయ్యా, ఇలాంటి వాళ్ళకి ఆల్రెడీ అరెస్ట్ వారెంట్లు ఎప్పుడో వస్తాయి. కానీ ఇదిగో నీ గురించి వదిన గురించి ఆలోచించి మళ్ళా ఏమన్నా నీకు డిస్టర్బ్ అయ్యి ఇక ఏమైనా అవుతుందేమోనని ఆలోచించింది అప్పు. కానీ ఇప్పుడు నిజానికి నీకు అంతా గతం గుర్తుకు వచ్చింది. ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేయడమే కరెక్టు అప్పు, అరెస్ట్ చేయ అప్పు అనగానే వెంటనే ఆగవే ఆగు అని చెప్పి లోపల నుంచి స్వప్న వస్తుంది. ఏంటా అబ్బా అని చెప్పి రుద్రాణి అయితే ఇక మనసులో ఒకే టెన్షన్ స్టార్ట్ అవుతుంది రుద్రాణికి.
ఏంటత్తా ఏంటి అప్పు యామిని ఒక్కదాన్నే అరెస్ట్ చేయడం కరెక్టేనా, లేదంటే ఇంకెవరినైనా మర్చిపోయిందా అనగానే, ఏం మాట్లాడుతున్నావు స్వప్న, నన్ను అడుగుతావేంటి? అయినా వేరొక మనుషులు ఎవరున్నారు, యామినినేగా తప్పు చేసింది, యామినిని అరెస్ట్ చేయడమే కరెక్ట్ అనగానే, చా యామిని ఒక్కటే తప్పు చేసిందా? అసలు నువ్వు మనిషివేనా? నువ్వు ఈ యామినితో జతకట్టి రోజు ఫోన్ చేసి మాట్లాడి కావ్య జీవితాన్ని తీసేయాలని కావ్యకి పెళ్ళైన ఫోటోని తీసుకొచ్చి మంచం మీద పెట్టావు. అదేమో నేను చూశాను కాబట్టి సరిపోయింది. ఆ ఫోటో తీసి నా ఫోటో అక్కడ మార్చాను. అది అయిపోయిందా కదా, పోనీలే కదా, ఎంతైనా నీ కొడుకుని పెళ్లి చేసుకున్నాను, ఇప్పుడు ఈ వయసులో నిన్ను ఇంట్లో నుంచి గెంటేస్తే అడుక్కు తినడానికి తప్ప దేనికి పనికిరావనుకుంటే ఇప్పుడేమో మళ్ళా కాల్ చేసి యామినికి ఉసుగొల్పి ఈ జనాభా లెక్కలనే వాడిని తీసుకుని వచ్చావు. ఇక ప్రతిసారి నిన్ను ఇలాగే వదిలేస్తూ ఇంట్లో వాళ్ళందరి దగ్గర కాపాడుతూ ఉంటే నువ్వు రోజు రోజుకి రోజు రోజుకి రా బంధు రాబంధువులాగా ఈ ఇంట్లో వాళ్ళందరినీ పొడుచుకు తింటావని నాకు అర్థమైంది. ఈరోజు కావ్య, రేపు నేను, అవతలెల్లుండు రాహుల్. నీకు ఎవరైనా కూడా నీకు డబ్బే కావాలి, డబ్బు కోసమే నువ్వు బ్రతుకుతున్నావు. ఆంటీ నిజానికి ఈ యామినితో చేయి కలిపి వీళ్ళిద్దరూ ఒక్కటయ్యి ఇదిగో ఈ లె జనాభా లెక్కలు కానీ జనాభా లెక్కలు అతన్ని తీసుకొని వచ్చారు. రేయ్ చెప్పరా, నిన్ను ఎవరికి రమ్మన్నారు అనగానే దెబ్బకి యామిని మేడమే కావాలని అనగానే పో ఇక్కడి నుంచి మర్యాదగా పో అని చెప్పి అనగానే దెబ్బకి వెళ్ళిపోతాడు. ఇక వెంటనే అప్పు అయితే ఇదిగో యామిని అనవసరంగా మిడిసిపడి ఇదిగో ఇలాగే ప్లాన్ చేసుకొని ఈ రకంగా చేస్తే అడ్డంగా దొరికిపోతావు అని చెప్పి అనగానే, ఏంటి నేను అడ్డంగా దొరికిపోయానా? లేదు, నెవ్వర్, నా చేతులకి సంకెళ్ళు వేసేద్దామని నేను సంకెళ్ళు వేయించుకునే టైపు కాదు. నా ప్రాణానికి ప్రాణమైన రాజుని సొంతం చేసుకునే వరకు నేను ఎక్కడికి వస్తాను? ఎక్కడికి వచ్చేది లేదు. రాజ్, నేను నిన్ను ప్రేమించాను, నువ్వు కూడా నన్ను ప్రేమించావు, నిజమా కాదా అనగానే ఇక రాజు అయితే అలానే చూస్తూ ఉంటాడు. ఈ కళావతిని నువ్వు ప్రేమించలేదు, నిన్ను మోసం చేసి ముసుగేసుకుని వచ్చి పెళ్లి చేసుకుంది. అంత మాత్రానే నిన్ను ఆ కళావతి ఏ రకంగా నిన్ను ప్రేమించిందని అనుకుంటున్నావు? అసలు నాకు ఈ కళావతికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నేనెక్కడా ఈ కళావతి ఎక్కడా అనగానే రాజు వచ్చి చెల్లుమని చెంప మీద కొడతాడు. నోరు తెరిచావంటే ఒక్క ఒక్క మాట మాట్లాడవన్నా కళావతి గురించి నిన్ను ఏం చేస్తానో నాకు తెలీదు. ఎందక్కడి వరకు పోనీలే కదా, ఒకప్పుడు నీతో నేను మాట్లాడి ఉన్నాను కదా, నీకు ట్రీట్మెంట్ అయ్యింది కాబట్టి ఒకలా డిప్రెషన్లో ఇలాంటి పిచ్చి పనులు చేశావేమో అనుకున్నాను.
కానీ ఎంత బరితెగించి మాట్లాడుతున్నావంటే నీకు అరెస్ట్ వారెంట్ కరెక్ట్గానే కరెక్ట్గానే అప్పు చెప్పింది, నువ్వు అరెస్ట్ అవ్వాల్సిందే. ఏంటి, కళావతిని నేను ప్రేమించలేదా? నిన్ను ప్రేమించానా? అలా అనే బ్రతికేస్తున్నావా? అసలు నేను ఎప్పుడూ ప్రేమించలేదు, చచ్చిపోతావని చెప్పి ఏదో సాటి మనిషిగా నీ ప్రాణం కాపాడడం కోసం I love you చెప్పాను. కానీ అంత మాత్రానే నన్ను బాధ పెట్టి ఇన్ కాలేజ్ మొత్తంలో కూడా అందరినీ కూడా టార్చర్ పెడుతూ ఉండేదానివి. అప్పుడే నువ్వంటే నాకు అసహ్యం. కానీ కళావతి నా కోసం, నా ప్రాణం కోసం నన్నే త్యాగం చేయాలనుకుంది. అలాంటి నా భార్య నన్ను మోసం చేసిందని నువ్వంటే సరిపోతుందా? కళావతి నన్ను ఎప్పుడూ మోసం చేయలేదు. కళావతి ముసుగు తీసి నేను అని చెప్పి చెప్పి ఇష్టమైతేనే తాళి కట్టాలి కానీ నష్టమైతే తాళి కట్టవసరం లేదని మోహం చూపించింది. అప్పుడే నేను కళావతిని ఇష్టపడడం స్టార్ట్ చేశాను. ఇప్పుడు నువ్వు కొత్తగా కావ్య మీద నాకు ప్రేమ లేదని నువ్వు అనుకుంటున్నావు, కానీ కావ్య మీద నాకు ఎంత ప్రేమ ఉందో నీ కళ్ళ ముందే చెప్తాను అని చెప్పి ఇక లోపలికి వెళ్తాడు. ఇంట్లో అందరికీ అర్థం కాదు రాజు ఏం చేయబోతున్నాడా అని చెప్పి అనుకునే కానీ లోపలికి వెళ్ళి దేవుడు గుడి దేవుడి మెడలో ఉన్న ఇక గొలుసుని తీసుకొచ్చి, మంగళసూత్రం గొలుసుని తీసుకొచ్చి, కళావతి నేను నీ భర్తని, నేను బ్రతికే ఉన్నాను, నీతోనే ఉన్నాను, అందుకని నువ్వు ఇలా ఖాళీగా బోసు మెడతో తిరగడానికి వీల్లేదు అని చెప్పి నల్ల పూసలను తీసుకొచ్చి కావ్య మెడలో వేసి కావ్యకి ఇక రింగు పెట్టి మరీ I love you, I love you Kalavathi అని చెప్పి అందరి ముందు, కుటుంబ సభ్యులందరి ముందు చెప్పగా ఒక్కసారిగా ఇక యామినికైతే దిమ్మ తిరిగిపోతుంది, పిచ్చిదానిలాగా మారిపోతుంది. నేను ఒప్పుకోను, నేను ఒప్పుకోను Raj, I love you Raj, I love you, నువ్వు నేను ఒకటి, తను వేరు, తను వేరు రాజ్ అని చెప్పి ఇక ఒక్కసారిగా కింద పడిపోతుంది. అంతే. ఇక వెంటనే ఇంట్లో నుంచి యామిని తల్లిదండ్రులు అంబులెన్స్ వేసుకొని వచ్చి, అమ్మ మమ్మల్ని క్షమించండి, నా కూతురు జీవితంలో నా కూతురు మీ అబ్బాయిని కోరుకుంది, తను చాలా పిచ్చి పిచ్చిగా ప్రేమించింది, ఇక రాజ్ దక్కడేమోనని సూసైడ్ కూడా చేసుకుంది, తను డిప్రెషన్లో ఉంది, తనకి ట్రీట్మెంట్ అవసరం, తనని వదిలేండి అమ్మా, దయచేసి వదిలేండి, నేను మా అమ్మాయిని తీసుకొని దూరంగా వెళ్ళిపోతాను బాబు రాజ్, నన్ను నా మాట నమ్ము బాబు అనగానే, ఛీ పెద్దరికం చిన్ పెద్దరికం ఎప్పుడో పోయింది, మీరిద్దరూ కలిసి మీరిద్దరూ నా భార్యని నన్ను దూరం చేయాలనుకున్నారు, నా కుటుంబాన్ని దూరం చేయాలనుకున్నారు, ఇంకా ఈ చెత్తదాన్ని ఎక్కడెందుకు ఉంచారు, తీసుకుని వెళ్ళండి అని చెప్పి రాజు అనగానే ఇక వెంటనే యామినిని తీసుకొని యామిని తల్లిదండ్రులు వెళ్ళిపోతారు. రుద్రాణి అయితే మెల్లగా జారుకుంటూ ఉంటే, హలో అత్త, యామినికి ట్రీట్మెంట్ అయినాక అరెస్ట్ వారెంట్ అవుతుంది, కానీ ప్రస్తుతం యామినికి నువ్వంతా కూడా హెల్ప్ చేసావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా అరెస్ట్ అవ్వాల్సిందే, ఏమంటావు అక్క అనగానే, వెంటనే కావ్య, చూడండి రుద్రాణి గారు, ఈ ఇంటికి మీరు ఒక ఆడపడుచులాగా ఉన్నందుకు ఉన్నంత మాత్రాన మీరు ఆడపడుచు అయిపోరు, మీరు అసలు వేరు. అందుకే మీ బుద్ధి మీరు చూపించారు. ఈ ఇంట్లో ఎన్నో రకాల కారణాలకి సమస్యలకి మీరే కారణమవుతున్నారు. కాబట్టి మీలాంటి వాళ్ళు ఇంట్లో ఉండటం అంత క్షేమం కాదు ఈ కుటుంబానికి. కాబట్టి మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాల్సిందే అనగానే సీతారామయ్య వచ్చి, అమ్మ కావ్య, చిన్నపిల్లవైనా కరెక్ట్గా చెప్పావు అని చెప్పి ఇక అప్పుతో చెప్తాడు. ఈ రుద్రాణిని ఇంట్లో నుంచి తీసుకొని వెళ్ళమ్మా, తీసుకొని వెళ్ళు. బుద్ధి అనేది వస్తే మళ్ళా ఇంటికి వస్తుంది, లేదంటే అక్కడే ఉంటుంది అని చెప్పి ఇందిరాదేవి సీతారామయ్య చెప్పడంతో రుద్రాణి అరెస్ట్ అవుతుంది. మొత్తానికైతే రాజ్ కావ్య ఒక్కటవుతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. జరగాలని కోరుకునే వాళ్ళు ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.